శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ శుక్రవారం నాడు మానసిక విశ్లేషణకు సంబంధించిన ఒక మంచి అంశంతో మీ ముందుకొచ్చాను. మనం ప్రస్తావించుకుని పోయే శీర్షిక పేరేంటంటే మన నమ్మకాల వలలో మన మనస్సు. ఒకరోజు రామయ్య రాత్రి భోజనం చేసిన తర్వాత అకస్మాత్తుగా అతనికి వెన్నునొప్పి ప్రారంభమైంది. అది ఛాతీ వరకు పాకటం మొదలుపెట్టింది. వెంటనే అతని మనసులో ఒక భయం మొదలైంది. నేను యాభై సంవత్సరాలు దాటేశాను. ఈ వయసుతో గుండెపోటు వచ్చే అవకాశం ఎక్కువ. ఇది గుండె నొప్పేనా? రామయ్య మనసులో సిలోగిజం ఆట మొదలైంది. యాభై ఏళ్ళు దాటిన వారికి గుండెపోటు వచ్చే అవకాశం ఎక్కువ. నేను యాభై ఏళ్ళు దాటేశాను. అంటే నాకొచ్చిన నొప్పి గుండె నొప్పి అయి ఉండాలి. ఈ అంతర్మథన అతని హృదయాన్ని తినేయటం మొదలుపెట్టింది. ఈ ఆలోచనలతోనే అతను మరింత భయపడిపోయాడు. భయంతో ఊపిరి బిగుసుకున్నట్లు అనిపించింది. వెంటనే ఆయన కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ వైద్యులు ఈసీజీ, బీపీ, బ్లడ్ టెస్టులు అన్నీ చేశారు. రిపోర్టులు చూసి డాక్టర్ చిరునవ్వుతో అన్నాడు, మీ గుండె బాగా ఆరోగ్యంగా ఉంది రామయ్య గారు. ఇది కేవలం గ్యాస్ నొప్పి. నమ్మకం ఎలా ఏర్పడుతుంది అనేదానికి ఒక ఉదాహరణ ఇది. రామయ్యకు నిజంగా గుండె సమస్య లేదు. కానీ యాభై ఏళ్ళు దాటిన వారికి గుండె సమస్యలు వచ్చే అవకాశం ఉంది అనే ఒక సామాజిక నమ్మకం, కొన్ని ఉదాహరణలు, పరిసరాలు, పరిస్థితులు కలిపి ఆయన మనసులో అనవసరమైన భయాన్ని నాటాయి. ఆ భయం ఆయన్ని ఆసుపత్రి వరకు లాగింది. ఈ తర్క పద్ధతి మన జీవితంలో ఎన్నో సందర్భాల్లో కనిపిస్తుంది. నల్లపిల్లి నా దారి దాటింది, తప్పకుండా ఏదైనా అపశకునం జరగబోతూ ఉంది. కాలు ఒక్కసారిగా లాగినట్లయింది. ఓహ్, నాకేదైనా చెడు శకునం రాబోతోందా? పొద్దున్నే ఇంటి ముందు పసుపు నిమ్మకాయలు పడేశారు, ఇదేంటో? నిద్రలో ఎవరో పేరు పిలిచినట్టు అనిపించింది. వాస్తవంగా ఎవరూ పిలవలేదు. ఇలాంటి సంఘటనలు చెడు సంకేతమంటారు కదా. మన నమ్మకాలు మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో చూడండి. మనం నమ్మిన ప్రతిదీ నిజం కాకపోవచ్చు. కానీ మనం నమ్మినట్టు మన మనసు స్పందించడం ప్రారంభిస్తుంది. జాగ్రత్త పడటం మంచిదే. కానీ అతి జాగ్రత్తలు తీసుకుని అతిగా ఆలోచించి మన మనసుని మనమే ప్రమాదంలో పడేసుకోకూడదు. దీనికి మూల కారణం కూడా మనసే. అయితే పరిష్కారం ఏంటి? ఇలాంటి అర్ధసత్యాలు, అర్థరహిత అపోహల నుంచి బయటపడటానికి థాట్ రిప్లేస్మెంట్ అనే మానసిక సాధన చాలా ఉపయోగకరం. అసలు ఈ థా థాట్ రిప్లేస్మెంట్ అంటే ఏంటి? ఒక ప్రతికూల ఆలోచన మన మెదడులో వేగంగా అల్లుకోవడం మొదలైతే దానికి ప్రత్యామ్నాయంగా సానుకూల ఆలోచనలను పెంచుకోవడం. ఉదాహరణకు రామయ్య ప్రస్తావనలో ఇలా చేస్తే, నాకు గుండె నొప్పి అనుకోవడం కాదు, నాకు ఆరోగ్యం బావుంది, నేను నిత్యం నడుస్తూ ఉంటాను, ఆరోగ్యంగా ఉన్నాను, ఇది కేవలం అలసట వల్ల వచ్చిన చిన్న నొప్పి మాత్రమే అనుకుని ఉంటే ఈ చిన్న మార్పే అతని మానసిక స్థితిని మార్చేది. ఎక్కువ మంది మానసిక భయాల వల్లే అనవసరమైన పరీక్షలు, ఆసుపత్రి ఖర్చులు, ఒత్తిడికి గురవుతున్నారు.
ఇది నిజమైన మాయ. మన ఆలోచనలే మనపై ప్రభావం చూపుతాయి. మీ చుట్టూ ఉండే సమాజం ఇచ్చే సజెషన్స్ మిమ్మల్ని మానసిక ఊబిలోకి లాక్కెళ్తున్నాయా? నిజంగా భయం ఉన్నదా లేక మనం ఊహించుకున్నదా? ఆలోచించండి. మీరు నమ్మే విధంగా మీ జీవితాన్ని మలుచుకోవచ్చు. మయసు మనసుని మాయ చేయనివ్వకండి. అది ఒక మాయల దయ్యం. మీ నమ్మకమే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. విన్నారుగా మన నమ్మకాల వలసు వలలో మన మనస్సు అనే మంచి మానసిక విశ్లేషణకు సంబంధించిన అంశాన్ని. వచ్చేవారు మరో మంచి అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఉంటాను.